హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to my channel. కొత్త కొత్త రుచులు కావాలనుకునే వాళ్ళకి, వెరైటీ రుచులు ట్రై చేయాలనుకునే వాళ్ళకి మా మామ్స్ ప్రిన్సెస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని, ఈరోజు చూపించే రెసిపీ క్యాలీఫ్లవర్ ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది. అందుకోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడయిన తర్వాత మినపప్పు, ఆవాలు వేసుకుందాము. ఈ పోపు వేగిన తర్వాత ఆనియన్స్ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకొని ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి తగ్గట్లు సాల్ట్ వేసుకొని వీటన్నిటిని బాగా కలిపేసుకుందాము. ఈలోపు బాగా ఒక బౌల్లోకి వాటర్ వెచ్చబెట్టుకొని బాగా వేడి చేసుకున్న వాటర్లోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యాలీఫ్లవర్ వేసుకొని ఒక 5-10 నిమిషాలు ఉంచేసుకొని తీసేసుకుందాము. ఆ క్లిప్ అయితే మిస్ అయిపోయింది. సో బాగా వాటర్ని ఒక 5 నిమిషాలు బాగా మరిగించుకొని అందులో ఒక 5 నిమిషాలు ఈ క్యాలీఫ్లవర్ని ఉంచుకొని వాటర్ని పంపేసుకొని స్ట్రైన్ చేసుకున్న ఈ క్యాలీఫ్లవర్ని ఆనియన్స్ మిశ్రమంలోకి వేసేసుకుందాము. ఇది ఫ్రెష్గా ఉంది కాబట్టి ఎంబటే త్వరగానే మనకి మగ్గిపోతుంది. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకుని దీన్ని మగ్గించుకుందాము. సాల్ట్ కూడా వేసాం కాబట్టి ఇది బాగా మగ్గిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ కారాన్ని వేసుకొని లాస్ట్లో కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే క్యాలీఫ్లవర్ కర్రీ రెడీ అయిపోయింది. మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.